ఎందుకయ్యా నీకింత రిస్క్? రచన శ్రీహరికృష్ణ. క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టుంది నా బతుకు. ఎంత కష్టపడ్డా ఆశించినంత ఫలితమే ఉండటం లేదు, లాభం లేదు. ఇక నా వల్ల కాదు. ఈ రోజు నుండి ఈ పనికి ఓ నమస్కారం అని ఆయన కనుక అనుకుంటేనా నా సావిరంగా ఎంత బాగుంటుంది కదా. ఎందుకు వచ్చింది నాకు ఈ వెధవ ఆలోచన? ఏమోలే, పని పట్టలేనోడు పిల్లిదల గొరిగట్ట అట్టా ఉంది. నిద్ర పట్టి చావనే చావదు, చస్తున్నా వారం రోజుల నుంచి. ఇదే గోల, పడుకుంటే చాలు నిద్ర పట్టి చావదు, ఒకటే ఆలోచన. నాయనా భగవంతుడా, ఈ రోజైనా కాస్త అంత నిద్ర పట్టేటట్టు నాయనా అనుకుంటూ మంచం మీద పడుకున్న శంకరయ్య నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా పోయింది. పెద్దాలంటే అసలు గౌరవమే లేదు, వాళ్ళ మాటకు అసలు విలువే లేదు. ఎలా తయారైందండి ఈ జనరేషన్. అసలు నేనన్న మాటలో ఏమైనా తప్పు ఉందండి? కొద్దిగా పక్కకెళ్ళి ఆ సిగరెట్ తాగు బాబు, ఆ పొగ నాకు పడదు, దగ్గొస్తుంది అన్నా. అంతేగా నేను అడిగింది. కావాలంటే మీరే పక్కకి వెళ్ళండి, పడకపోతే అంటూ ఒకటే గోల. కొద్దిగానైనా కామన్ సెన్స్ ఉండక్కర్లేదా? పబ్లిక్ ప్లేస్లో సిగరెట్ తాగకూడదు అని మరీ దారుణంగా తయారవుతున్నారు. చీ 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 చీ, వదిలేయండి సార్. మీకు సామెత తెలుసు కదా, పెద్దవారు అశుద్ధం మీద రాయి వేస్తే అది మన మోహం మీదే పడింది అన్నట్టుంటుంది ఇలాంటి పిల్లలతో మాట్లాడితే. వదిలేయండి సార్, వదిలేయండి. 60 ఏళ్ళు దాటిన తర్వాత మన బాడీలోని పార్టులే మెదడు చెప్పిన మాట విని చావు. అలాంటిది బయటవారు ఎలా వింటారండి బాబు. వదిలేసి మన పని మనం చూసుకోవడం అంత ఉత్తమమైన పని ఇంకోటి లేదండి అన్నాడు బస్ స్టాప్లో ఒక ఆయన.
అది కాదండి సార్, వీళ్ళ పెద్దాళ్ళు ఇలాగైనా పెంచేది ఈ పిల్లల్ని? పెద్దల్ని ఎలా గౌరవించాలి అనేది నేర్పొద్దు. ఇంటర్ అన్నా చదువుతున్నాడో లేదో అప్పుడే సిగరెట్లు. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ముందు ముందు ఎలా తయారవుతాడో ఏమో. పెద్దవాళ్ళు బాగానే చెప్తారండి, విని చావదేళ్ళు. పిల్లలు పెద్దవాళ్ళ మాటలు వినడం 50% వరకు తగ్గిపోయిందేమో అని నా ఉద్దేశం. మహా అయితే ఓ 10th class వరకు తల్లిదండ్రుల మాట వింటారేమోనని. ఇంటర్లో జాయిన్ అయితే చాలు కొమ్ములు వచ్చేస్తాయి. కొద్దో గొప్ప కనీసం ఓ 20% మంది పెద్దవాళ్ళ మాట వినొచ్చేమో. అలాని పై పై చదువుకు వెళ్ళడం, పెద్దవాళ్ళ మాట వినకపోవడం అనే పర్సంటేజీ చాలా తగ్గిపోవటం మామూలు అయిపోయింది రండి.
అంతేనండి, కొంతలో కొంత అదృష్టం. మాకు అసలు పిల్లలే లేరు అన్నాడు శంకరయ్య. అయ్యో సారీనండి. ఎందుకండి సారీ? మేమిద్దరం మా భార్యాభర్తలం అనుకుని పెళ్లి చేసుకున్నాం. మా పెద్దవాళ్ళు చాలా గొడవ చేశారు ఈ విషయంలో. మళ్ళీ ఏదైనా సందర్భం వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. అవును, ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నాం, మనం ఒకరినొకరు పరిచయం చేసుకోలేదు. నా పేరు శంకరయ్య, రిటైర్ అయ్యి సంవత్సరం అయింది. తమరి పేరు? అయ్యా, నా పేరు కృష్ణారెడ్డి. జిఎస్ఐలో చేసి 6 నెలల క్రితమే రిటైర్ అయ్యా. నాకు పాప అండి, మొన్ననే పెళ్లి చేసి పంపాను. ప్రస్తుతం నేను మావిడే కమలానగర్ 5వ వీధిలో ఉంటాం. మిమ్మల్ని చాలాసార్లు నేను డీమార్ట్లో చూసా. అవునండి, మీరు కూడా కమలానగర్లోనే కదా ఉండేది? అవునండి, మాది 3వ స్ట్రీట్. సార్ ఏమనుకోకండి, కొద్దిగా పనుంది, మళ్ళీ కలుద్దాం సార్ అంటూ వెళ్ళిపోయాడు శంకర్రావు. అలాగేనండి, ఒకసారి మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను ఫీడ్ చేసుకుంటా, మీకు మిస్డ్ కాల్ ఇస్తా. చెప్పండి సార్ మీ phone number. Okay sir, thank you. కొన్ని రోజులు గడిచిన తర్వాత, నమస్కారం అండి శంకరయ్య గారు, ఎలా ఉన్నారు? ఆ రోజు బస్ స్టాప్ తర్వాత మళ్ళీ మాట్లాడలేకపోయా మీతో. రోజు అనుకుంటా ఫోన్ చేద్దామని. ఎలా ఉన్నారు? ఒక్కసారి మా ఇంటికి రారాదు ఈరోజు? సిస్టర్ని కూడా తీసుకురండి, సరదాగా కాలక్షేపం చేద్దాం. ఓ తప్పకుండా, మాకు బోరు కొడుతుంది. ఖాళీగా ఉంటే పోట్లాడుకోవటం తప్ప ఇంకేం టైంపాస్ ఉంది మన బోటి వాళ్ళకి. తప్పకుండా వస్తాం, 4, 4:30 ఆ టైంలో వస్తాం. అవును, నెంబర్ ఎంత అన్నారు? 5th క్రాస్లో 269 అండి. మా ఇల్లు ఎదురుగా అన్నపూర్ణ కర్రీ సెంటర్ ఒకటి ఉంది. ఓకేనండి, తప్పకుండా రండి. 4:30కి కృష్ణారెడ్డి ఇంటికి చేరుకున్నారు శంకరయ్య, కృష్ణవేణిలు. ఏం సార్, ఇల్లు కనుక్కోవటం కష్టమైందా? కొద్దిగా కుడి సందులోకి తిరగడానికి పొరపాటున ఎడ సందులో తిరిగా, అటు ఇటు తిరిగా, కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యా. అప్పుడు కరెక్ట్గా గుర్తొచ్చింది, అన్నపూర్ణ కర్రీ సెంటర్ ఎదురుకుండా ఉంది కదా మీ ఇల్లు అని చెప్పారు కదా, అది కనుక్కుని వచ్చా.
చాలా thanks sir, చాలా సంతోషంగా ఉంది మీ రాక. రండమ్మా లలిత, మేడం వాళ్ళు వచ్చారా? నమస్కారం అండి, చాలా సంతోషం. వదిన గారు, మీ పేరు? నా పేరు కృష్ణవేణి. మీ ఇల్లు చాలా బాగుందండి. లోపలికి వస్తుంటే ముందు తోటలాగా ఆ పూల మొక్కలు చాలా బాగుంది. దీన్ని బట్టే మీకు గార్డెనింగ్ అంటే ఎంత ఇష్టమో ఇట్టే అర్థమైపోతుంది. ఆ పనే ఉందండి మా ఇద్దరికీను. ఏదో సొంత ఇల్లు కాబట్టి ముందు పూల మొక్కలు వేసుకున్నాం. వెనకాల దొడ్లో చిక్కుడు, వంగ, ఉసిరి, మామిడి ఇలా కొన్ని మొక్కలు పెట్టాం. కొద్దిగా టైంపాస్కి టైంపాసు, కూరగాయలు అవి కూడా సొంతంగానే పండించుకోవటం లాంటివి జరుగుతూ ఉంటుంది కదా. ఉండాలండి ఏదో ఒక వ్యాపకం, లేకపోతే పిచ్చి ఎక్కినట్లు ఉంటుంది అన్నాడు శంకరయ్య. రండి మా ఇల్లు దొడ్డి అంతా చూపిస్తాను అంటూ కృష్ణారెడ్డి గారు వాళ్ళిద్దరికీ చూపిస్తుంటే లలిత లోపలికి వెళ్ళి కారపూస, చేగోడీలు, మైసూర్ పాకులు ప్లేట్లో పెట్టి తీసుకొచ్చింది. ఎందుకండి శ్రమ? శ్రమ ఉందండి, నేనేమి తయారు చేయలే. ఆండాళ్ళు హోమ్ ఫుడ్స్ ఉంది కదా, దాంట్లోంచే తీసుకొచ్చా. తింటూ ఉండండి, కాఫీ తీసుకొస్తా. అవును, మీరు కాఫీ తాగుతారా టీ తాగుతారా? ఏదైనా పర్వాలేదమ్మా, కాకపోతే కొద్దిగా షుగర్ తక్కువగా వెయ్యమ్మా. అంతేలేండి, అందరికీ ఆత్మీయ బంధువు అయిపోయింది ఆ షుగర్ అమ్మ తల్లి అంటుంటే అంతా నవ్వుకున్నారు. కాఫీ కూడా తాగిన తర్వాత, అవును మీ పాప ఎక్కడుందన్నారు? బెంగళూరులోనండి. అల్లుడు కూతురు ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే, ఇన్ఫోసిస్లో చేస్తారు. బా, అప్పుడప్పుడు భలే బోర్ కొట్టేస్తుందండి. ఒక్కొక్కసారి పిల్లలు గుర్తుకొస్తూ ఉంటే మరీ బోర్ కొట్టేస్తుంది. ఛీ, అసలు ఒంటరి బతుకైపోయిందని. మాకు ఆ బాధ లేదులేండి, కావాలనే మీ ఇద్దరం పిల్లలు వద్దనుకున్నాం. చాలామందికి ఆశ్చర్యంగా ఉంటుంది మా ఇద్దరిని చూస్తుంటేను. అవునండి, ఆ రోజు నాకు బాగా ఆశ్చర్యం వేసింది. మీరు ఇంకా నయం, కొంత అదృష్టం, మాకు అసలు పిల్లలే లేరు అన్నారు. నేను సారీనండి అంటే, ఎందుకు సారీనండి, సందర్భం వచ్చినప్పుడు చెప్తా అన్నారు. అవునండి, ఆ సందర్భం ఇప్పుడు వచ్చింది. మీకు బోర్ కొట్టదనుకుంటే ఇప్పుడే చెప్తాం. అయ్యో భలేవారే, చెప్పండి. ఏమో లలిత, ఇంకోసారి ఏమైనా కాఫీ తెస్తావా? ఎందుకంటే బాబు ఇప్పుడే కదా తాగాం, వద్దులేండి. రా లలిత, ఇలా రా, వచ్చి కూర్చో. వస్తున్నా, రెండే రెండు నిమిషాలు, మీరు మాట్లాడుతుండండి.
కాఫీ తీసుకొచ్చిన తర్వాత కాఫీ తాగి చెప్పడం మొదలెట్టాడు శంకరయ్య గారు. మా బాబాయ్ వాళ్ళది చాలా నలుగురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు. వాళ్ళ రెండో అబ్బాయి రాజాది నాది ఒకే వయసు. మేమిద్దరం చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. పుట్టిన తమ సంతానం మీద తేడాలు చూపిస్తారా తల్లిదండ్రులు ఎవరైనా అని అనుకునే వారందరికీ మీ అభిప్రాయం చాలా తప్పు అని మా పిన్ని బాబాయిలను చూస్తే తెలుస్తుంది. వాళ్ళ రెండో కూతుర్ని మా రాజాగాడిని బండ బూతులు తిట్టి పిచ్చ కొట్టు కొడుతూ ఉంటారు. అలా కొట్టి చాలా హింసించేవారు. పోనీ చదువులో బండోడా అంటే అదేమీ కాదు, ఎప్పుడు క్లాస్లో ఫస్ట్ వస్తూనే ఉంటాడు. మా అక్క కూడా అంతే, బాగా చదివేది, గొడ్డు చాకరీ చేసేది. ఓ రోజు వాళ్ళింట్లో పెద్ద గోడ గడియారం ఉంది. వీళ్ళిద్దరూ బూజు దులుపుతుంటే చీపురు తగిలి మేకు ఊడిపోయింది. అది ఢామ్మని పట్టడం, పగిలిపోవడం, తర్వాత వీళ్ళిద్దరి వీపులు చెంపలు పగలడం అంతా జరిగిపోయాయి. అందుకు 2 రోజుల క్రితమే వాళ్ళ పెద్దమ్మాయి తల్లి తండ్రి అంటే మా బాబాయ్ వియ్యంకులు వియ్యపురాలు వచ్చారు. వాళ్ళ ముందు ఇలా కొట్టడం తట్టుకోలేకపోయారు మా రాజాను మా అక్క. ఊహొచ్చిందేమో చాలా కష్టపడ్డారు, ఏడ్చారు, ఇక తట్టుకోలేకపోయారు. ఇద్దరు కలిసి గన్నేరు పప్పు నూరుకుని తిని దొడ్లో గడ్డివాము వెనకకు వెళ్ళి ఇద్దరు ఒకే రోజు చచ్చిపోయారు. వాళ్ళంటే నాకు చాలా ఇష్టమేమో, అసలు పెళ్ళి చేసుకోకూడదు అనుకున్నా. ఒకవేళ చేసుకుంటే పిల్లల్ని కన్నే కనకూడదు అనుకున్నా. వాళ్ళిద్దరి చావుతో మా పిన్ని బాబాయిలంటే అసహ్యం వేసింది. పై నిర్ణయానికి దృఢంగా కట్టుబడి ఉన్నా. ఉద్యోగం వచ్చింది. మా అమ్మ నాన్న పెళ్లి చేసుకోమని ఒకటే గోల. పెళ్లి చేసుకోనని చెప్పేశాను. అయితే చస్తా అంది అమ్మ. అమ్మ పోరు భరించలేక సరే అని అన్నా. నే చూసిన సంబంధాలు అమ్మాయిలతో నా మనసులో భావం చెప్పా. చాలామంది నన్ను ఓ పిచ్చాన్ని చూసినట్టు, ఓ వింత పురుగును చూసినట్టు, మరీ హీనంగా చెప్పాలంటే ఓ నపుంసకుడిగా
నన్ను చూశారు. ఆఖరికి మా నాన్నతో సహా. ఎరా, ఒకసారి ఏమన్నా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటావా అని అడిగాడు మా నాన్న. ఒళ్ళు మండిపోయింది. అక్కడి నుంచి వెళ్ళిపోయా. తన పుట్టింటి పేదరికంతో ఎలాగైనా వదించుకోవాలి అనే కుటుంబంలోంచి నా జీవితంలోకి వచ్చింది కృష్ణవేణి. తనకు కూడా నా అభిప్రాయం చెప్పా. తను నవ్వు నవ్వుకుంది నన్ను చూసి. మీ ఇష్టమే నా ఇష్టం అంది. ఇద్దరి ఇష్టాలు ఒకటై కష్టాలు అనే మాట మా దగ్గరికి రాకుండా ఇష్టంగా ఇన్నాళ్ళు కాపురం చేసి ఆనందంగా ఉంటున్నాం. పిల్లల్ని కనకూడదు అనుకున్నాం, కానీ పిల్లలంటే ఇష్టం లేక కాదు. చుట్టుపక్కల పిల్లలంతా ఎప్పుడు మా ఇంట్లోనే ఉంటారు. ఆ పిల్లల్ని చూస్తుంటే వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ తెలివితేటలు, వాళ్ళ పొగరు, కోపాలు, తాపాలు, ఇగోలు ఇవన్నీ చూస్తుంటే మా ఇద్దరికి భలే ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. మనం చాలా మంచి పనే చేసాం అని అనుకుంటూనే ఉంటాం. ఇలా చెబితే మీకు ఆశ్చర్యంగానే ఉండొచ్చు. పిల్లా పాప లేని జీవితం ఎందుకు దండగా అని అనిపించవచ్చు. ఇదే విషయం గురించి మేము కూడా చాలాసార్లు ఆలోచించాం, జనాలు అనుకునేదంతా నిజమేనా అని. కానీ ఒకసారి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అది మంచి అయినా సరే చెడైనా సరే పాటించాల్సిందే. మీ మాటకు అడ్డుస్తున్నందుకు క్షమించాలి. ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా నా అన్నవారితో పంచుకోవాలి కదా, అలా అనిపిస్తుంది కూడాను. అవునంటారా కాదంటారా? ప్రస్తుతానికి ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాకు అది, దానికి నేను, ఒకరికొకరం పంచుకుంటాం. ముందు ముందు ఎలా ఉంటుందనేది ఆ భగవంతుడికే తెలియాలి. అన్నట్టు భగవంతుడు అంటే గుర్తొచ్చింది కృష్ణారెడ్డి గారు, అసలు ఈ ప్రపంచంలో రెస్ట్లెస్ జాబ్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారా? ఉంటే ఎవరో చెప్పండి చూద్దాం. ఏమిటండి రెస్ట్లెస్ జాబ్ చేసే వ్యక్తి? నెవర్. అలాంటి వ్యక్తి ఎవ్వరు ఉండరండి బాబు. ఉన్నారండి, పాపం ఓ అమాయకుడు ఉన్నాడు. ఆయన కనపడితే ఎందుకయ్యా నీకింత రిస్క్ అని అడగాలనిపిస్తూ ఉంటుంది. ఇన్ని కోట్ల మందిని భూప్రపంచం మీద సృష్టించావు, ఒక్కొక్కటి ఒక్కొక్క ఆలోచనలు ఇచ్చావు.
ఇంకా ఈ సృష్టిని ఆపేయి, ఇక పెంచకు. పెళ్లి యోగం కలిగించు కానీ ఎవరికీ సంతాన యోగం కలిగించకు. ఎక్కడి నుంచి తెస్తావయ్యా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన? నీ బుర్రలు పాడై పోతాయి, పాడు చేసుకోకు, ఎక్కువ రిస్క్ తీసుకోకు. ఇక చాలే, ఈ సృష్టిని ఇంకా ఆపేయి ఆపేయి అంటున్న అతనికి మంచం పక్కనున్న మరచెంబుకి చేయి తగిలి ఢామ్మని కింద పడ్డది. ఆ శబ్దానికి ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు శంకరయ్య. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.